ఓం శ్రీ మాత్రే నమః. లలితా సహస్రంలో 510వ నామం మధుప్రీత. మధు అంటే తేనె, తేనె అంటే ప్రీతి కలిగిన తల్లి అని అర్థం. తేనె పవిత్రమైన ద్రవ్యం. తేనె తీగలు ఎంగిలి అయినా ఆ ఎంగిలి ద్రవ్యమైన భగవంతునికి ప్రీతే నివేదిస్తూ ఉంటాం. తేనెకు ఎంగిలి దోషం లేదు. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార వీటిని పంచామృతాలు అంటారు. ఇవి పవిత్రమైనవని చెప్తారు. కానీ పంచదార విషయంలో పూర్వులు సంశయించేవాళ్ళు. పంచదారకు బదులు నీరు కలదేమో, నీరు వాడేవాళ్ళు. ఇంతకుముందు నామంలో మన లోపల ఉండే మృదువైన మాంస విశేషాన్ని మేధస్సు అని అంటారని, ఈ మేధస్సుకు అధిష్టాన దేవతగా స్వాధిష్టానంలో కొలువై ఉండే అమ్మవారు ఉంటారని తెలుసుకున్నాం. ఈ మేధస్సు వృద్ధి చెందించే పదార్థమే గురించే ఈ నామంలో మనకి తెలియజేస్తున్నారు. ఈ నామంలో మధువు అంటే తేనె అని అర్థం. ఆ తేనె అంటే అమ్మకు ప్రీతి అని మనకి నామం ద్వారా తెలియజేస్తున్నారు. ఆ తేనెని నివేదన చేస్తే ఆ దేవత గొప్పగా సంతోషించి సాధకుని యొక్క మేధస్సును చురుకుగా ఉండేటట్లు విషయాలను గ్రహించే స్వభావాన్ని వృద్ధి చేస్తుంది. ఈ అమ్మవారికి హోమం చేసే సమయంలో తేనెను నివేదిస్తే అమ్మవారు గొప్పగా సంతోషించి సాధకుని అనుగ్రహిస్తారు. మన శరీరాన్ని కాకుండా ఈ విశ్వాన్ని అంతా పరిగణనలోకి తీసుకుంటే సూర్యకిరణాల ద్వారా మనకు ఆ ప్రాణశక్తి రూపమైన మధువు వ్యాపిస్తుంది. అటువంటి మధువును అమ్మ పరిపూర్ణంగా అందిస్తుంది. కనుక ఆ తల్లి అనుగ్రహం చేత గర్భస్థ శిశువు మెదడు సంపూర్ణంగా కాపాడుతూ ఉంటుంది. మరి మనకు కూడా మెదడును చక్కగా కాపాడి మనలను అనుగ్రహించేటువంటి తల్లి మధుప్రీత అన్నారు. అటువంటి మధుప్రీత అయిన తల్లికి నమస్కారం చేసుకుంటూ మంగళం పాడదాం. మా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.